Keva multi nutrient మనకు స్టాక్ అవైలబుల్ ఉంది. Keva Kaipo agro multi nutrient, the best combination minerals and vitamins and amino acids and NPK, నత్రజని, పొటాష్, ఫాస్ఫరస్ మూడు కలిపి ఉంటాయి. ఇది NPK లిక్విడ్ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది హాఫ్ లీటరు, ఇది జస్ట్ 400 రూపాయలే ఉంది. దీనిలో డిస్కౌంట్ కూడా వస్తుంది. అయితే ఇది ఈ NPK అనేది స్టార్టింగ్లో ఆర్గానిక్ మాన్యూర్ అనేది మొక్క ఎదిగే క్రమంలో పనిచేస్తుంది. NPK liquid అనేది మొక్క ఎదిగిన తర్వాత మనకి పాలు పోసుకునే టైంలో, అంటే మనకు వరి గొలుసు వచ్చే క్రమంలో తాలు రాకుండా, అలానే మంచి మల్టీన్యూట్రియంట్ తీసుకొని మొక్క గొలుసు పెద్ద మొత్తంలో వచ్చి అండ్ మనకి గింజలు ఎక్కువ సైజులో రావడానికి ఇది బాగా పనిచేస్తుంది. మొక్క కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అందించే విధంగా ఇది ఒక మల్టీన్యూట్రియంట్ అని పనిచేస్తుంది. సో ఇది కీవా కైపోవాలిది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. Thank you.